సిగరెట్ తాగడం, కాలుష్యం మనకు హానికరమని అందరికీ తెలుసు. కానీ కొన్ని రోజువారీ ఆహారాలు, అలవాట్లు నిశ్శబ్దంగా మన దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. వాటి గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సోడా, ప్యాకేజ్ జ్యూసులు వంటి చక్కెర డ్రింక్స్లో అనేక రకాలైన రసాయనాలు ఉంటాయి. మరియు ఇవి ప్యాంక్రియాస్ మరియు ఇతర క్యాన్సర్ రిస్క్ని పెంచుతాయి. నైట్రేట్స్ ఉపయోగించిన ప్రాసెస్డ్ మాంసం కోలోరెక్టల్ క్యాన్సర్కు కారణమయ్యే హానికరమైన సమ్మేళనాలను ఏర్పరుస్తుంది. ఆర్గానిక్ కాని డైరీ ఉత్పత్తుల్లో హార్మోన్ అవశేషాలు ఉండవచ్చు. ఇవి రొమ్ము, ప్రాస్టేట్ క్యాన్సర్స్తో ముడిపడి ఉన్నాయి. ఇక ప్లాస్టిక్, మైక్రోవేవ్లో వేడి చేసిన సౌలభ్య ఆహారాలు బీపీఏ, థాలెట్స్ని విడుదల చేస్తాయి. ఇవి రొమ్ము, ఒవేరియన్ క్యాన్సర్స్ని ప్రభావితం చేస్తాయి. అతిగా మద్యం సేవించడం కాలేయము, గొంతు, నోటి క్యాన్సర్ రిస్క్ని పెంచుతుంది. ఫ్రోజన్ లేదా ప్యాకేజ్డ్ ఆహారాల్లో కొన్నిసార్లు శరీరంలో పేరుకుపోయే హానికర రసాయనాలు ఉంటాయి. సో అందువలన తాజా ఆహారం తినడం, ప్రాసెస్డ్ ఆహారాలను తగ్గించడం, సురక్షితమైన పాత్రలను ఉపయోగించడం వంటి చిన్న చిన్న మార్పులు దీర్ఘకాల ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఇదంతా మీరు భయపడటం కోసం కాదు, అవగాహన గురించి. ఈ రోజు మనం చేసే చిన్న చిన్న ఎంపికలు రేపటి ఆరోగ్యకరమైన జీవనానికి పెద్ద మార్పును తెస్తాయి.